ఓం శాంతి శాంతి శాంతి.
హిందూ బంధువులందరికీ మన ఏమనగా ఇది మన హనుమాన్ చాలీసా పారాయణము ప్రతి ఊళ్ళో కానీ ప్రతి జాగాలో కానీ టెంపుల్ దగ్గర ఒక కమ్సే కమ్ ఒక ఐదు సార్లన్నా చేస్తే ఊరుకు ఊరంతా బాగుపడుతుంది, మనుషులు సుఖ కొద్దిగా బాగుపడతారు అందరూ. పిల్లలే కానీ పిల్లలకు చిన్న చిన్న పిల్లలకు ఏడన్నా హనుమాన్ టెంపుల్ ఉంటే అక్కడ వేరే టెంపుల్ ఉన్నా కానీ మనము హనుమాన్ చాలీసా చిన్నగా చిన్నగా చాలు చెప్తే పిల్లలకు సుఖ బాగుంటుంది. ఇంట్లో మన ఇంట్లో ఇంటి లోపల సుఖ అంతా మన వాతావరణం అంతా బదులవుతుంది. హనుమాన్ చాలీసా చెప్తే మీకు ఎంత వీలు పడితే అంత ఓ రెండు సార్లు అయినా కానీ మూడు సార్లు అయినా కానీ ఇట్లా చేసుకుంటూ ఉంటే హనుమాన్ చాలీసా అది మీరు పిల్లలకు బుక్కు బుక్కులు అది బుక్కులు యూట్యూబ్లో కొడితే మనకు హనుమాన్ చాలీసా వస్తుంది. అది ఒక రెండు మూడు సార్లు మీరు దాన్ని రిపీట్ చేస్తే మనకు నోటికి వచ్చేస్తుంది. అది మంచిది. మన ఊళ్ళో ఏడ మా వాతావరణమే మా అంతా మారిపోతుంది. బాల్కొండలో అయితే ప్రతి ఒక్క టెంపుల్ దగ్గర హనుమాన్ చాలీసా చాలు చేసినాము. అందరూ మన హిందూ బంధువులు అందరూ హనుమాన్ చాలీసా చేస్తేనే మంచిగా జరుగుతుంది. మన ఆరోగ్యాలు మంచిగా ఉంటాయి. ఇంటి లోపల ఇంటి లోపల సుఖ అంతా.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై భారత్ మాతా కీ.
జై